Brother, brother, sisters, నా పేరు మాధవి, నేను హైదరాబాద్ నుంచి మరి మాట్లాడుతున్నా. మరి మార్నింగ్ ప్రేయర్ వల్ల మరి ఒకరికొకరు క్షమించడం, ప్రేమించడం, సహాయం చేయడం, మరి నాకు టైం ఉన్నప్పుడల్లా మరి ప్రార్థన చేయడం, అన్య భాషలు మాట్లాడడం, దేవుని గురించి మరి నిజానిజాలు తెలుసుకోవడం, మరి సాతాను ప్రభావం ఎట్లా ఎట్లా ఉంటుందో ఈ లోకంలో మరి అది తెలుసుకోవడం, మరి జ్ఞానం గురించి అనేక విషయాలు తెలుసుకున్నాం అన్న. Thank you, thank you so much.
Praise Lord, praise Lord sister అందరికి ప్రైజ్ లార్డ్. అదే నా పేరు యేసుమణి, హైదరాబాద్. మరి ఉదయకాల సమయంలో మరి ఎవరికి లేని దానితో దేవుడు మనకి ఇస్తున్నాడు. మరి వాక్యంతో దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. మరి ఉదయకాలంలో మరి లేచి మరి దేవుని స్తుతించి ఆరాధించడం వల్ల చాలా సంతోషంగా సమాధానంగా ఉన్నది. మరి ఆ రోజు లేకపోతే మరి ఏదో హెల్తీ ఉండట్టు ఉండేది, ప్రార్థన చేయలేదు. ఉదయకాలంలో లేచి అసలు ఏదో పోయింది అన్నట్టు ఉండే వాళ్ళు ఉంట ఉంటాము. మరి ఉదయకాలం సమయంలో మరి దేవుడు ఎంతగానో మమ్మల్ని ప్రేమించి మరి దేవుడు అన్ని విషయాల్లో మరి మాకు తోడుగా ఉండి నడిపించి మరి ఎంతగానో మరి ఉదయకాలం లేచినప్పుడు ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. ఆ రోజు మనం చేసే పనులు కానీ మన రాకపోకలు కానీ దేవుడు అన్ని విషయాల్లో మన బిడ్డలకు మనకు రక్షణగా ఉండి నడిపిస్తున్నాడు. మరి ఆ రోజు మరి చేయకపోతే మరి ఎందుకో హెల్తీ ఉండేది. దేవుడు అన్ని విషయంలో మరి ఇంత ధన్యత ఇచ్చినాడు, మరి ఎవరికి లేని ధన్యత మనకి ఇస్తున్నాడు. దేవునికి మరి వేలాది స్తుతులు స్తోత్రాలు. మరి ఆయనకి ఘనత మహిమ కలగాలి. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా సంతోషంతో సమాధానంతో అనిపిస్తుంది. మరి ఉదయకాల ప్రార్థన కానీ మరి వాక్యం కానీ మనకు నేర్పిస్తున్నాడు దేవుడు. అందుని బట్టి దేవునికి వందనాలు. మరి ఈ సంవత్సరం అంతా ఒక దేవుడు కంచి కాపాడినాడు, మమ్మలను మా కుటుంబాలను రక్షించినాడు, ఆయన పోషించినాడు. మరి ఇప్పటి వరకు మనం ఆయన సజీవ రెక్కల కింద మనల్ని భద్రపరుచుకున్నాడు. మరి దేవునికి ఏమిచ్చినా ఆయన రుణము మనం తీర్చుకోలేము. ఆయనకి ఎంత ఇచ్చినా మనం తక్కువనే. మరి మనం ఏ పాటి వాళ్ళం కాదు. మరి ఉదయకాలం సమయంలో దేవుడు ఎంతగానో మమ్మల్ని ప్రేమించి మనల్ని ఎవరికి లేని దానితో మనకి ఇస్తే ఇచ్చిన విధానం బట్టి దేవునికి వేలాది స్తుతులు. మరి చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా సంతోషం సమాధానంగా ఒక ఉంటుంది. ఆ రోజు చేయకపోతే మరి ఏదో వెళ్తూ ఉండేది. చాలా బాగా ఉంది సంస్థ. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.
ప్రైజ్ లార్డ్ తమ్ముడు, అందరికీ ప్రైజ్ లార్డ్ సిస్టర్. నా పేరు పార్వతి, మాది సాలూరు. మరి ఉదయకాల ప్రార్థనలోనే ఏకీవించడం వల్ల చాలా సంతోషం, ఆనందం కలిగింది. ఈ ఉదయకాల ప్రార్థన ఉదయం మధ్యాహ్నం సాయంకాలం ప్రార్థనలో ఏకీవించకపోయిన ప్రార్థన లేకపోయినప్పటికీ కూడా ఈ దినమంతటి కూడా ఈ ఉదయకాల ప్రార్థనే కాపుదల ఉంటుంది. ఉదయకాల ప్రార్థనలోనే మరి ఆ కుటుంబ విషయంలో నేను ఒడిదుడుకులు వచ్చిన ధైర్యాన్ని కల్పించింది. మరి బాగా విశ్వాసం కూడా పెరిగింది. మరి దేవుడు మా కుటుంబంలో కూడా రాబడి తక్కువ వచ్చినప్పుడు కూడా ఎలాగ పోషింపగలిగి దేవుడు మమ్మల్ని పోషిస్తున్నాడో అర్థం కాని రీతిలోనే ఆయన పోషిస్తున్నారు. మరి ఉపవాస ప్రార్థనలు చేయకపోయినప్పటికి కూడా ఈ తెల్లవారుజాము ప్రార్థన మాత్రము చాలా కాపుదల ఉంటుంది. ప్రతి అవసరాలు దేవుడు తీరుస్తున్నాడు. మరి బిడ్డ వివాహంలో కూడా గొప్ప ఘనంగా మరి ఈ తెల్లవారుజాము ప్రార్థనే దేవుని కాపుదల ఉన్నది. వివాహం ఘనంగా జరిగింది. మరి డబ్బుల విషయంలో కూడా దేవుడు సహాయం చేశారు, అప్పులు కూడా తీరుస్తున్నారు. అంత గొప్ప దేవుడికి దేవ దేవుడికి వందనాలు. ఈ ఉదయకాల ప్రార్థన చాలా ధైర్యాన్ని ఆదరణిస్తుంది, మరి ఎంతో నెమ్మదినిస్తుంది. మెయిన్ ఏంటంటే చాలా తేలికగా ఉంటుంది. ఎవరు ఏమన్నా మాటలు కూడా పట్టించుకోలేని, అవి ఏంటి మనకు కాదులే అన్నట్టుగా అనిపిస్తుంది. ఒక సహోదరి మీద ఎలా ప్రేమ చూపించాలో, ఏదైనా సహోదరుల మీద కోపం కలిగించుకుంటామో అలాంటి కోపం కూడా రానివ్వదు. ఎందుకు ఇలాగంటున్నారు, వాళ్ళు తెలియక అంటున్నారు అనే ఒక ఆ రీతిలోకి తీసుకొచ్చింది ఉదయకాల ప్రార్థన. భర్త అయినా బిడ్డలైనా సహోదరులు కుటుంబం ఎవరైనా ఏమన్నా అది ఏమి కాదు, అసలు వాళ్ళకి తెలీదు, వాళ్ళు సాతానుడు, వాళ్ళు అలగోడుకొని మాట్లాడుతున్నారు ఒక ధైర్యాన్ని కల్పించేది. ఒకప్పుడు ఈ ప్రార్థన లేనప్పుడు వాళ్ళే ఇలాగ అంటారు, వీళ్ళు అలాగ అంటారు అనే రీతిలో ఉండేదాన్ని. ఇప్పుడు అలాంటిది లేకున్నా దేవుడు చాలా నెమ్మదిని ఇచ్చాడు, ధైర్యాన్ని ఇచ్చాడు. కుటుంబాన్ని కూడా ఈ ఉదయకాల ప్రార్థన కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా ఉంచాడు. అనేకుల కొరకు ప్రార్థన చేయాలి, ఉపవాస ప్రార్థన చేయాలి, మరి కుటుంబ లింక్ ప్రార్థన చేయాలి, మరి ఏమో అన్ని ప్రార్థనలు కుటుంబ ఆరాధన జరగాలి. అన్ని విధాలుగా ఈ ఈ తెల్లవారుజాము ప్రార్థన నేర్పించింది. అందుని బట్టి వందనాలు.
ప్రైజ్ లార్డ్ తమ్ముడు. ఈ ఉదయకాల సమయంలో నేను ప్రార్థన చేసుకోవడం మనసుకు ఎంతో తేలిగ్గా ఉంది. ఎంతో బాధలో ఎంతో వేదనలో ఉండేదాన్ని. ప్రార్థన లేక ఎంతో అలా విస్తార పనుల్లో పడిపోయి అసలు ప్రార్థనా జీవితమే నాకు లేకుండా అయిపోయినాను తమ్ముడు. మీరు వచ్చి బలపరిచిన తర్వాత ఉదయకాలంలో నేను ప్రార్థనలో బలపడుతున్నాను. ప్రార్థన చేసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుడికి వందనాలు, కృతజ్ఞత స్తుతులు తండ్రి. మీరు నన్ను బలపరిచి మీరంటూ వచ్చి అడుగుపెట్టి బలపరచకపోతే ఇంకా నేను ఇంకా అలాగ లోకంలోనే ఉండే ఉండేదాన్నో ఏమో నాకు తెలియదు. కానీ నా ప్రార్థనా జీవితం నేను కోల్పోయాను. మీరు వచ్చి బలపరిచిన తర్వాత ప్రార్థన చేశాక ప్రార్థన వైపే మనసు లాగుతుంది, పాటల వైపే మనసు లాగుతుంది. ఒకప్పుడు పాటలు పాడి ఎంతో దేవునికి మహిమపరిచేదాన్ని, అన్ని కోల్పోయి ఉన్నాననేసి ఎవరు ఏమన్నా బాధపడేదాన్ని. ఎవరు నాకు ఒక మాట అంటే ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నారని ఏడ్చుకుని నా ఇంట్లో చాలా అల్లరి కూడా ఉండేది. మీరు వచ్చి అడుగు పెట్టిన తర్వాత అల్లరి కూడా దేవుడు దేవుడు అనమాట అల్లరి లేకుండా తీసాడు. సాతాను క్రియలన్నీ లయపరిచాడు. అలరాత్మని దురాత్మని ఎల్లగొట్టాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. మీరు నన్ను బలపరచినందుకు మీ కుటుంబం దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, మీ సేవ హెచ్చరించబడాలి తను అని నేను మనసారా కోరుకుంటున్నాను తమ్ముడు.
Praise Lord brother, praise Lord sisters అందరికి. నా పేరు రమ్య, మాది అమలాపురం. మరి ఉదయకాల సమయ ప్రార్థన మరి ఎంతో ప్రాముఖ్యత అని మరి వాక్యంలో బ్రదర్ చెప్పినప్పుడు విన్నాం. మనం ప్రార్థన చేసినప్పుడు కూడా చాలా విషయాలు మరి మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఉదయకాల సమయం ప్రార్థన మరి దేవుడు మనకి ఎంతగానో కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. మధ్యాహ్న కాల సమయం చేసిన ప్రార్థన కానీ వింటాడు, వినడానికి కాదు, కానీ ఉదయకాల సమయ ప్రార్థనకి చాలా ఇంపార్టెంట్ ఉంటది. మనం వాక్యం చదివిన, ప్రార్థన చేసిన, అన్ని భాషల్లో మాట్లాడిన దేవుని యొక్క శక్తితో మనం మరి నింపబడతాము. అలాగే వాక్యంతో కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. ఆ రోజంతా ఎంతో శాంతి సమాధానం నాకు అనిపిస్తూ ఉన్నది. మరి ఈ మార్నింగ్ టైం ప్రేయర్ చేయలేనప్పుడు అయితే ఇంట్లో చాలా గొడవలు గలిబిలిగా ఉండేది. ఎవరు మరి నన్ను పట్టించుకునేవారు కాదు, నా పేరెంట్స్ కానీ ఎవరుని. కానీ మార్నింగ్ టైంలో ప్రేయర్ ఎప్పుడైతే మొదలు పెట్టానో మరి అందరికి మరి దేవుడు అందరితో మరి శాంతి సమాధానం ఇచ్చాడు. అందరూ మరి నెమ్మదిగానే ఉంటున్నారు. ఉదయకాల సమయంలో ఎప్పుడైతే మరి మా ఆయనకి ప్రార్థన చేసి మరి ఆయన బయటకు వెళ్తూ ఉంటాడు, చాలా దూరం వెళ్తూ ఉంటారు. ఆయన ఎంత లేవలేని పరిస్థితి అయినా కానీ ఉదయకాల సమయంలో లేచి మరి నేను ఆయనకి ప్రార్థన చేస్తాను. ఆయన కూడా మర్చిపోయినా మళ్ళీ వెనక్కి వచ్చి ప్రేయర్ చేయించుకుంటూ వెళ్తాడు. మరి దేవుడు ఎంతగానో ఈ సంవత్సరం అంతా మరి ఆయన కాచి కాపాడాడు. ఉదయకాల సమయంలో ప్రార్థన మరి దేవుడు వాక్యం ద్వారా కానీ మరి ఆయన ఆత్మతో గానీ ఎంతగానో నింపాడు. మరి దేవుడు నేను కాన్ఫరెన్స్ లోకి రానప్పటికీ మరి ఆయన నా పక్కనే ఉండి మరి నన్ను నడిపిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తున్నాడు, వాక్యం ఏదో వాక్యంతో నాతో మాట్లాడుతూనే ఉంటాడు. మరి నేను ఆరాధన మరి ఎప్పుడు మేము రెండు గంటలు జరిగిస్తూ ఉంటాము. బ్రదర్ నేను ఎప్పుడు ఎప్పుడు మొదలు పెడతారు అక్క అన్నారు. ఉదయకాల సమయంలో అడిగాను, తండ్రి ఈ రోజు లాస్ట్ ఆదివారం కదా ప్రభా, నేను ఎక్కువసేపు నీలో ప్రార్థన చేయాలి తండ్రి, నేను చేయలేకపోతున్నాను ప్రభా. నేను ఒక రెండు నిమిషాలే చేశాను, కానీ నిన్న ఆరాధన మరి మూడు గంటలన్నర ప్రార్థన చేసాము, మాకేమీ అనిపించలేదు. దేవుడు ఎంతగానో నిన్నంతా మరి మాకు తోడై ఉన్నాడు, మాతో మాట్లాడాడు. మరి ఆ కీర్తన గ్రంథం ద్వారా కానీ, యెషయా గ్రంథం ద్వారా కానీ మరి దేవుడు ఎంతగానో మాట్లాడాడు. మరి ఆయనకి ఏమి ఇచ్చినా ఆయన రుణాన్ని తీర్చుకోలేని ఉదయకాల సమయ ప్రార్థన మరి మనకి ఏమి రానప్పటికీ మరి దేవుడు కడితే మరి దేవుడు మనకి జ్ఞానాన్ని ఇస్తాడు. ఇటు ధన్యత ఈ రోజు ఇది ఈ ఉదయకాల సమయంలో ఇట్లా మాట్లాడుతున్నానంటే అది దేవుని ఇచ్చిన కృప. మరి దేవుని కృప లేనిదే మనం ఏమి చేయలేము. ఉదయకాల సమయ ప్రార్థన చాలా ఇంపార్టెంట్ అని మరి మనం సేవ చేయాలన్నా మరి అనేక మందిని రక్షించాలన్నా ఉదయకాల సమయంలో ప్రార్థన చేసి మరి ఆయనతో మరి మనం మాట్లాడినప్పుడు ఆయన కొన్ని విషయాలు మనకు బయలుపరిచినప్పుడు ఇతరులతో మనం మాట్లాడగలం. ఈ ఉదయకాల సమయం ప్రార్థన చేయకుండా మనం సేవ కూడా చేయలేం. ఎందుకంటే ఆయన మనతో మాట్లాడితేనే, ఆయన ఆత్మ మన మీద కుమ్మరిస్తేనే మరి అనేక మందికి మనం సువార్త ప్రకటించగలం. నేను అనుకుంటున్నాను మరి ఉదయకాల సమయ ప్రార్థన చాలా ఇంపార్టెంట్. నాకైతే దేవుడు కొన్ని విషయాలు బయలుపరుస్తున్నాడు. ఒక వ్యక్తిని ప్రేమించాలన్నా, ఒక వ్యక్తితో మనం ప్రేమగా మాట్లాడాలన్నా అది దేవుని మనకిచ్చిన జ్ఞానమును బట్టి. మన జ్ఞానం ఈ లోకంలో ఎందుకు పనికిరాదు, కానీ దేవుడి జ్ఞానం మరి అనేక మంది మనం పెంచడానికి ఆ పని చేస్తుందని మరి ఉదయకాల సమయ ప్రార్థన ద్వారా నేను తెలుసుకున్నాను. మరి సంవత్సరం అంతా కొన్ని రోజులు కాన్ఫరెన్స్ రానప్పటికీ మధ్య మధ్యలో వచ్చినప్పుడు దేవుడు వాక్యంతో మరి నాతో మాట్లాడుతున్నాడు. మరి నేనైతే చిన్న వాక్యాన్ని అయినా మరి పట్టుకుని మరి నాకు ఏదైతే వాగ్దాన్ని ఇచ్చినావో తండ్రి, ఆ వాగ్దాన్ని మరి రోజు నేను ఎత్తిపెట్టి ప్రార్థిస్తున్నాను. దేవుడు మరి రెండు వేల ఇరవై ఐదులో మరి అది నెరవేరుస్తాడని నేను నమ్మచ్చు. మరి చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
మరి ఎంతో ప్రాముఖ్యం అన్నారు. మరి దేవుడు ఎంతగానో ఉదయకాల సమయంలో దేవుడు ప్రతిరోజు కూడా మరి మాతో మాట్లాడుతున్నారు. మరి మన ఉదయకాల ప్రార్థన మరి దేవుడు ఎంతో ప్రాముఖ్యం. మరి మెలకువ కలిగి ఎంతో నిద్ర బద్ధకాల నుంచి కూడా దేవుడు విడిపించి మరి ఉదయకాల సమయంలో ఎంతగానో మరి దేవుడు మాట్లాడుతున్నాడు. మరి మాకు ఎంతగానో మరి సంతోషం సమాధానం మా ఇంట్లో మా గృహంలో ఉన్నది. మరి దేవుడు ఎంతో నెమ్మదిని ఇచ్చాడు. మరి ప్రతిరోజు కూడా నాతో మాట్లాడుతున్నాడు. మరి మరి దేవుడు ఎంతగానో మరి మా కుటుంబంలో అనేకమైన మేలులు మరి ఉదయకాల ప్రార్థన వల్ల మరి ఎన్నో మేలులు దేవుడు చేశాడు. మరి ఆయనకి ఏమి ఇచ్చిన రుణాన్ని మేము తీర్చలేము. మరి దేవుడు ఎంతగానో మాకు సంతోషం సమాధానం నెమ్మది ప్రతిరోజు కూడా అనేకమైన వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. మరి మనము మనుషుల పట్ల మరి ఎలా ఉండాలో, మనము దేవుడి పట్ల ఎలా ఉండాలో, మనము ఉదయకాల ప్రజలు అడిగిన ప్రతిదీ కూడా దేవుడు మనకి ఇస్తాడని మనం ఆత్మీయంగా బలపడుతున్నామంటే అంతా దేవుని కృప. మరి అంటే ఉదయకాల ప్రార్థన వల్ల మేము ఎన్నో నేర్చుకున్నాం. మరి మరి మా జీవితంలో ఎన్నో మేలులు మరి ఎన్నో పొందుకున్నాం. మరి ఉదయకాల ప్రార్థన వల్ల Thank you brother.
అందరికీ ప్రైజ్ లార్డ్. ఉదయకాల ప్రార్థన అయితే చాలా చాలా నాకు నచ్చుతుంది అన్న. ఎందుకంటే ఎప్పుడు కూడా ఉదయకాల ప్రార్థన నేను ఎప్పుడు మిస్ అవను. ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉంటాను ఉదయకాలం. ఉదయకాల ప్రార్థనలో దేవుడి యొక్క మహిమ దిగుతుంది, మన హృదయం కూడా చాలా ప్రశాంతంగా ఉంటది. మరి మీరు వాక్యం చెప్పినప్పుడు స్పష్టంగా దేవుడు నాతోనే మాట్లాడుతున్నారన్న ఫీలింగ్ నాలో కలుగుతుందన్న. ఉదయకాల ప్రార్థన చాలా ఇష్టపడతాను. ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో నేను ఇష్టపడుతున్నాను ఉదయకాల ప్రార్థన అస్సలు మిస్ అవ్వను నేను. ప్రతిరోజు కూడా నేను నలభై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు ప్రేయర్ చేసుకుని అప్పుడు మన కాన్ఫరెన్స్ కాల్లోకి వస్తానన్న. హృదయం ఎంతో ప్రశాంతంగా ఉంటది, చాలా నెమ్మదిగా ఉంటది ఉదయకాల ప్రార్థన చేసినప్పుడు. ఆ మరి చాలా మంచిగా అనిపిస్తుంది అన్న. మీరు కూడా వాక్యం ద్వారాగా వాక్యం చెప్పినప్పుడు నాకు చాలా ఒక నెమ్మది కలుగుతుంది, ఒక ఆనందం అనిపిస్తుంది నాకు హృదయంలోని. మరి ఉదయకాల ప్రార్థన చాలా ఇంపార్టెంట్ అని మీరు చెప్తారు. అలాగనే ఉదయకాల ప్రార్థన కూడా ఎప్పుడు మిస్ అవను. నేను రక్షణ పొంది ఇప్పుడు పదకొండో సంవత్సరం, అప్పటి నుంచి కూడా నేను ఉదయకాల ప్రార్థన ఎప్పుడు కూడా మిస్ అవను. ఎంత లేటుగా పడుకున్నా, పన్నెండు గంటలకు పడుకున్నా ఉదయం నేను నాలుగు గంటలకి నాలుగున్నరకు లేచిపోవాల్సిందే. ఎప్పుడు కూడా ప్రార్థన మిస్ అవనన్న. ఆ ఉదయకాల ప్రార్థన ఏంటంటే ఆ ప్రార్థనలో మనకి దేవుడి యొక్క మహిమ మన మీదకి దిగి వస్తుంది. మరి దావీదు కూడా ఉదయకాలమే కదా ప్రార్థన చేశారు. ఉమ్ చాలా మంచిగా అనిపిస్తుంది అన్న. ప్రైజ్ లార్డ్ అన్న.
ప్రైజ్ లార్డ్ అన్న. మార్నింగ్ ప్రేయర్స్ వల్ల ఆ రోజంతా యాక్టివ్ గా బాగుంటుంది అన్న. ఆ ప్రేయర్ చేస్తే మనం ఏదైనా పని చేసినా గానీ అది సక్సెస్ అవుతుంది. ఎక్కువ నేను అది చూశాను. ఇంకా ఈవినింగ్ టైం కంటే మార్నింగ్ టైంలోనే దేవుడు కొత్త కొత్త విషయాలు వాక్యం ద్వారా మాట్లాడతారు. అది డిఫరెంట్ గా ఉంటాయి మార్నింగ్ వాక్యాలు కూడా. ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఏదైనా అనుకుంటే అవి సక్సెస్ అవుతాయి మార్నింగ్ ప్రేయర్ లో వచ్చి. Thank you.
దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. ఇప్పటివరకు మీ ఉదయకాల సమయం సాక్ష్యం పంచుకున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఇంకా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా పరిచయం చేయండి. ఉదయకాల ప్రార్థన, దేవుడు అంటే ఆసక్తి ఉన్నవాళ్ళు, దేవుని ఒక వాక్యం నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, దేవుని కోసం ఏదైనా చేయాలి అనే వాళ్ళు ఉంటేనే సెలెక్ట్ చేయండి, లేకపోతే వదిలేయండి.